మమ్మ నీ పేరేం పేరు మమ్మ?
నా పేరు బొబ్బాది వరాలమ్మ.
అవునా? మీ ఆయన పేరు?
మా ఆయన పేరు బొబ్బాది పెంటయ్య. మా ఆయన లేరు,
మీ ఆయన లేరు. ఎన్నాళ్ళు అయింది మీ ఆయన చనిపోయి?
ఏడు సంవత్సరాలు అయింది.
ఏడు సంవత్సరాలు అయిందా? పిల్లలు ఉన్నారమ్మా?
పిల్లలు లేరండి.
పిల్లలు లేరు. ఈ ఇల్లు మీది సొంత ఇల్లేనా?
మాది కాదండి, ఒకళ్ళ ఇంట్లోనే ఉన్నాను.
అద్దెకా?
అది కాదు, ఉత్తినే ఇచ్చారు.
మామూలుగా ఇచ్చారు. వాళ్ళు ఎక్కడ ఉంటారు?
వాళ్ళు అల్లా ఇంట్లో ఉన్నారు, ఎదరింట్లో.
అవునా? మరి ఏం చేస్తున్నావు అమ్మ నువ్వు?
ఏదో అలాగే చేస్తాను, ఏ కూలి పని చేసుకోవడము. పెన్షన్ ఇస్తుంటారు కదా, ఆ డబ్బులతోటి వీటితోటి అలాగ రట్న అయిపోతున్నాం.
బంధువులు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు కానీ వాళ్ళు ఎట్టి బంధువులు కాదు, ఎవరు కాలే,
అంటే మీకు అన్న చెల్లెళ్ళు, అక్క అక్క తమ్ముళ్ళు అలా ఎవరు ఎవరు లేరు?
ఎవ్వరు లేరండి.
ఒక్కరితో ఉన్నా. మీ ఆయనకి ఎవరు లేరా?
మా ఆయనకి ఎవరు లేరు. ఒక్క అక్క అప్పచెల్లెలు ఉంది, ఆవిడ ఎడుతుందా, ఆవిడ పిల్లల్లో ఆవిడ చూసుకుంటుంది.
ఆడపడుచుంది మీకు. సరిపోతుందమ్మా మరి?
సాలేదు కానండి, మరి ఇలా సరుకు అది కత్తిరించుతాం కదా అలా కూర్చొని,
కూలి పని ఏదైనా చేసుకుంటా దాంతో అలా సరిపోతుంది.
దాని మీద అలాగా.
ఎంత వస్తుంది అమ్మా నీకు కూలి?
కూలీ వారానికి ఇస్తే ఆరు వందలు ఇస్తారు.
వారానికి ఆరు వందలు.
ఆయా మనకి ఒంట్లో బాగుంటే, ఒంట్లో బాగాలేకపోతే లేదు. దాంతో అలాగా టీ అని టిఫిన్ అని అన్నీ అందులోనే.
అవును, ఖర్చులకన్నీ చూసుకోవాలి. పలకరించే వాళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరండి, నాకు ఎవ్వరు లేరు, నేనే ఉన్నాను.
మరి నీకు ఒంట్లో బాగోకపోతే ఆ టైంలో ఎవరైనా వస్తారా?
ఆ టైంలో నా వస్తారు, ఈ చుట్టుపక్కల వాళ్ళు వస్తారు, నాకు ఒంట్లో బాగాలేకపోతే తోడికి ఆటికి.
బియ్యం ఎన్ని వస్తున్నాయి నీకు మామ?
నాకు ఐదు కేజీలు ఇస్తారండి.
సరిపోతుందా ఐదు కిలోలు?
ఐదు కేజీలు ఇస్తే తర్వాత మా వాళ్ళు ఎవరైనా ఒక ఐదు కేజీలు ఇస్తారు.
ఇప్పుడు ఐదు కేజీలు అయిపోతే వేరే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి నీకు అవలా సరిపోతున్నాయి, అంతేనా? వాళ్ళు ఇవ్వకపోతే లేదు.
లేదండి, అలా ఎందుకు ఇస్తారా?
వాళ్ళు ఎందుకు ఇస్తారు నీకు? వాళ్ళవి రేషన్ బియ్యమా?
వాళ్ళు రేషనేనండి.
వాళ్ళు తినక నీకు ఇస్తారు, అంతేనా?
అంతే.
కొనుక్కుంటావా, ఫ్రీగానే ఇస్తారా?
ప్రతి నెల ఫ్రీ ఇస్తారేటండి, కొనుక్కోవాలి కదా.
వాళ్ళ దగ్గర కొనుక్కోవాలి. ఓకే, వాళ్ళు అప్పుడప్పుడు వదిలిస్తే అవి నువ్వు తీసుకుంటుంటావు.
అదేనండి. వాళ్ళ దగ్గర ఐదు కొనుక్కుంటానండి, నా దగ్గర ఐదండి, వీటితోటి ఫస్ట్ the వరకు చేసేస్తాను. ఎప్పుడైనా అక్కడ పోయే వాళ్ళమే కదా, ఇంకా రోజులు లెక్కెట్టుకోవాలి కదా, అంతే కదా నా పరిస్థితి.
ఎక్కడికి పోయేవాళ్ళు?
మరి అక్కడికే
అందరం వెళ్ళిపోతాం అమ్మ, ఎవరు ఉండరు.
వెళ్తారు మీరు పిల్లలు కొన్నాళ్ళు బతకాలి.
మాలాంటి వాళ్ళకి ఏటండి మరి చెప్పండి.
ఏమమ్మా
మనం ఏటి చేయగలము? ఉంటే ఊళ్ళోనూ సత్తే కాటిలోను అన్నట్టే. ఒక్కోసారి అలాగ అనిపిస్తుంది మనసుకి,
అంటే ఎవరు లేక నీకు అలా అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది ఒక్కదాన్ని ఉంటే.
మామ మరి నీకు చీర తెచ్చాను, కట్టుకో. ఒంటరిగా ఉన్నావని ఏమి ఇంక భయన బాధపడకు మామ. ఇంకో నీకు నెలకు సరిపడే సామాన్లు తీసుకో.
వండుతున్నాను కదా.
ఈ డబ్బులతో నువ్వు మటన్ తెచ్చుకో. నీకు చికెన్ అలాగే ఇష్టం ఉండదు కదా మామ, మటన్ తెచ్చుకొని నువ్వే సంతోషంగా హాయిగా తిను, ఓకేనా? నీకు రే అవి నాకు తెలిసి రెండు నెలలకు సరిపోతాయి. ఈ రైస్ నీకు రెండు నెలలు సరిపోతాయా?
మూడు నెలలు వస్తాయి.
మూడు నెలలు వస్తాయి. సంతోషమేనా మరి మా అమ్మ? ఎవరి దగ్గర బియ్యం కొనకు.
సంతోషం.
అమ్మమ్మ మరి నేను వెళ్ళొస్తాను. నీకు ప్రతి నెల నీకు అయిపోయిన వెంటనే నాకు ఫోన్ చెయ్యి. నేను రాకపోయినా ఎవరో ఒకరి చేత నీకు పంపించేస్తాను.
అలాగే అలాగే అలాగే
బియ్యం అవి నువ్వేం బయట కొనుక్కోకు ఏమి.
అలాగే అలాగేనమ్మా,
సరే అయితే అలాగే అమ్మా, బాయ్.
ఫోన్ చేస్తాను. బాయ్.